ఇప్పుడు బర్రెలు సాదుకోవడం ఎట్లుంది అంటారు మీరు?
బర్రెలను ఆదుకోవచ్చు, మంచిగానే ఉంది, కానీ దాని మీద ఐడియా ఉండాలి, చేయగలగాలి.
ఉమ్,
ఇప్పుడు మా బర్రెలు చూసిరు కదా ఎంత నీట్గా ఉన్నాయి, అట్లా మెయింటైన్ చేయగలగాలి. దానికి సరిపడా గడ్డి ఉండాలి ఫస్ట్, గడ్డి సరిపడా గడ్డి ఉండాలి.
ఉమ్,
దానికి ఎప్పుడు ఏం చేయాలి, ఎట్లా ఉంచుకోవాలి అనేది మా బర్రెలను చూడండి, ఇంత పెండ కూడా ఉంటుంది ఏ బర్రెకు, ఎప్పటికప్పుడు పెండ తీసి నీట్గా ఉంచుకుంటాం మేము.
ఉమ్,
అట్లా చేయగలగాలి.
ఉమ్,
ఆ ఇంట్రెస్ట్ ఉండి చేస్తేనే బర్రెలను పెట్టుకోవాలి.
ఉమ్,
బర్రెలను కట్టేసాం కట్టేసాం, ఎటో పోయినామా ఎన్నో తిరిగినామా అని ఉంటే ఇది ఎన్ని ఎండిపోతుంది, పాలు ఇయ్యవు, లాస్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
dairy farm లాస్ అయ్యేది అక్కడే.
ఉమ్,
ఆయన ఎన్నో ఉంటాడు, ఎన్నో చేస్తాడు, దానివల్ల లాస్ అవుతారు చాలామంది.
ఉమ్, ఉమ్.
అట్లా చేయదు, ఇంట్రెస్ట్ ఉండి దగ్గర ఉండి చేసుకుంటా అన్న వాళ్ళు మాత్రమే చేయాలి.
మీకైతే ఇప్పుడు మంచిగానే ఉంది. ఉమ్,
లేదు నేను జీతగాన్ని పెడతాను, నేను అది చేస్తా ఇది చేస్తా అంటే ఆ పని చేయకుండా అవే డబ్బులు పెట్టి వేరే పని చేసుకోవడం మంచిది.
ఉమ్,
ఈ పని అయితే చేయొద్దు,
ఉమ్. సొంతం చేసుకుంటేనే మంచిగా ఉంటుంది.
సొంతం చేసుకోవాలి. వీలైతే మనతో పాటు మనిషిని పెట్టుకోవాలి. కానీ మనిషి ఉండు కదా అని చెప్పేసి మనం ఏటో ఊర్లు తిరుగుతాం అని అంటే వ్యవసాయం పని నడవదు, చేయొద్దు.
ఉమ్,
ఈ dairyfarm అయితే అసలే నడవదు.
ఉమ్,
దానికి ఏదన్నా అవుతుంది, వాడు చూడడు, పోతాడు, పంతాడు, మనం చూసుకోవాలి, మనం వీడు ఉంటే.
ఉమ్,
అట్లా లేకుంటే మాత్రం చేయొద్దు. నమస్తే, నా పేరు మాదగోని నాగేష్, మాది రామరెడ్డిపల్లి, మర్రిగూడ మండల్, నల్గొండ డిస్టిక్.
ఉమ్,
మేము dairyfarm నడుపుతున్నాం, కోళ్ళ ఫారం నడుపుతున్నాం.
ఉమ్.
dairyfarm అయితే మంచిగా ఉంది. బర్రెలు మేము 6-7 సంవత్సరాల నుంచి మేము dairyfarm నడుపుతున్నాం. బర్రెలు మంచిగా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి దగ్గర ఉండి చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, మంచి లాభాలు ఉన్నాయి. గవర్నమెంట్ కూడా మంచిగా ప్రోత్సహిస్తుంది. PMEGP కింద నరేంద్ర మోడీ స్కీమ్ పెట్టిండు, మంచిగా దాంట్లో లోన్లు ఇస్తారు చాలామందికి ఎంకరేజ్ చేయడానికి, యువతకు జాబులు లేకుండా ఉన్న వాళ్ళకు ఈ dairy ఫామ్లు పెట్టుకొని సొంతంగా ఉపాధి కల్పించుకోవడానికి మంచిగా ఉంది. ఇంట్రెస్ట్ ఉండి దగ్గర ఉండి చేసుకోవాలనుకున్న వాళ్ళకు డబ్బులు లోన్లు వస్తున్నాయి. dairyfarm నడిపితే మంచిగా డబ్బులు వస్తున్నాయి. దగ్గర ఉండి చేసుకొని ఉపాధి పొందడానికి మాత్రం మంచి అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కష్టపడుతూ మాత్రం dairyfarm పెట్టండి. ఎవరైనా ఇంట్రెస్ట్ లేదు జీతగాలు పెడతా చేస్తా అన్న వాళ్ళు మాత్రం dairyfarm జోలికి మాత్రం పోకండి, దానికి దూరంగా ఉండండి, దానివల్ల లాస్ అవుతారు.
నమస్తే, మీరు చూస్తున్నది manaraithutelugu. నా పేరు yadagiri. ఈరోజు మాదగోని నాగేష్ గారి dairy దగ్గర ఉన్నాం. వ్యవసాయం చేస్తూ dairy నడిపిస్తున్నారు. 4 బర్రెలతో ఏమేం పంటలు పండిస్తున్నారో, ఎట్లా చేస్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. గ్రామం రామరెడ్డిపల్లి, మండలం మర్రిగూడ, జిల్లా నల్గొండ. ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఏమేం పంటలు పండిస్తారు?
నమస్కారం అండి. మేము dairyfarm నడుపుతున్నాము ఇప్పుడు.
ఉమ్,
dairyfarm 4 బర్రెలు పెట్టి dairyfarm నడుపుతున్నాము.
ఉమ్,
దీంతో పాటు అనుసంధానంగా కోళ్ళ ఫారం ఉంది మాకు, 7000 కెపాసిటీ తోటి కోళ్ళ ఫారం ఉంది.
ఉమ్, ఉమ్,
దీంతో పాటు టమాటా వేసినాం మేము.
ఉమ్,
టమాటా ఓ 10,000 మొక్కలు టమాటా వేసినాం.
ఉమ్,
పల్లి పండిస్తాం మేము.
ఉమ్,
పల్లి ఒక 3 ఎకరాలు పల్లి వేసినాం.
ఉమ్,
వరిసేను ఉంటుంది. వరిసేను పావుదక్క 3 ఎకరాలు 2.5 ఎకరాల దాకా వరిసేను పంట పండిస్తాం. ఈ బర్రెలు, కోళ్ళు, పల్లి, టమాటా, వరిసేను ఇవన్నీ మేము అనుసంధానంగా ఓ దాంట్లో పోయినా ఓ దాంట్లో వస్తుంది అనే ఆలోచనతోటి ఒకటే దాని మీద డిపెండ్ కావద్దని ఇన్ని రకాల పంటలు పండిస్తున్నాం. మేము మా ఫ్యామిలీ తోటి మేమే చేసుకుంటాం.
ఇప్పుడు ఈ బర్రెలు ఎన్ని రోజులకి చేస్తారు?
మేము బర్రెలు మా దగ్గర ఉన్నవాడు 6 సంవత్సరాల పైన అవుతుంది.
6 సంవత్సరాల పైన.
6-7 సంవత్సరాలు అవుతుంది మేము బర్రెలు చదవట్టి.
అంటే ఇవే ఉన్నాయా?
ఇంతకుముందు వేరే ఉండే, అప్పుడు చిన్న బర్రెలు ఉండే, అప్పుడు షెడ్డు లేకుండే, షెడ్డు లేకుండా ఉండి మామూలుగా చెట్ల కింద కట్టేసేది. ఇంకా ఈ చెట్ల కింద వర్షాలు పడ్డప్పుడు ఎండాకాలం ఇబ్బంది అవుతుందన్న ఆలోచనతోటి మంచిగా షెడ్డు కట్టి ఈ బర్రెలను పెట్టి ఫ్యాన్లు మ్యాట్లు అన్నీ పెట్టి మేము ఇళ్ళనే వస్తాం. బర్రెలను బయటికి తీయం.
ఈ పెద్ద బర్రెలా?
పెద్ద బర్రెలు అంటే బయట చిలక బర్రెలు తిప్పి మేపకుండా షెడ్లో ఉండేటట్టు ఉండాలన్న ఉద్దేశంతో మంచి క్వాలిటీ బర్రెలు సెలెక్షన్ చేసుకొని మాకు నచ్చిన దగ్గర తెచ్చుకున్నాం మేము.
ఇవి తెచ్చుకోరు. ఆహా, ఒకటొకటి ఎందుకు తెచ్చుకోరు? మంచిగా తెచ్చుకోవాలన్నప్పుడు ఎన్ని రోజుల కింద తెచ్చిర్రు ఇవి?
ఇప్పుడు ఈ మేము ఇది తెచ్చి బర్రె తెచ్చి 11 నెలలు 12 నెలలు అయ్యింది. ఇది అది 2 సంవత్సరాలు అయిపోయింది. నువ్వు 2.5 సంవత్సరాలు అయింది ఈ బర్రెని. ఓ బర్రె అవతలి 2, అవి కొత్త బర్రెలు 2. అవి ఓ బర్రెని 80 తెచ్చినాం, ఉదాహరణ 80 తెచ్చినాం, దీన్ని 85, 86 దీన్ని తెచ్చినాం. ఈ బర్రె ఒకటి మాత్రం పెద్దది, 1,15,000 పెట్టి ఈ బర్రెని తెచ్చినాం.
ఇప్పుడు ఒక్కొక్కటి పాలు ఎంత ఇస్తున్నాయి? మీరు 4 తెచ్చిర్రు కదా,
ఇప్పుడు మినిమం మా దగ్గర అయితే 5 లీటర్లు ఇస్తాయి మినిమం, 6 పూటకి.
పూటకా రోజుకా?
ఈ బర్రెని మేము 82,000కి తెచ్చినాం దీన్ని. ఈ బర్రెని ఇప్పుడు స్టార్టింగ్లో ఇది 5.5 లీటర్లు ఇచ్చే, 5.5 పావుదొక 6 లీటర్లు ఇచ్చేది. ఇప్పుడు 4 లీటర్లు ఇస్తుంది పూటకి. దీన్ని 8 నెలలు అవుతుంది, 7 నెలల చిల్లర అవుతుంది, 8 నిండా కాలేదు, 7 నెలల 8 నెలల మధ్యలో ఉంది దీన్ని. ఇప్పటికి కూడా మా దగ్గర 4 లీటర్లు పూటకు 4 లీటర్లు ఇస్తుంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు వచ్చి?
ఇది మేము మినిమం పైనప్పుడు తెచ్చినాము, వీడికి వచ్చినాక ఈయనది బర్రె. ఇప్పుడు ఈ బర్రెనేమో చింతలకుంటలు తెచ్చినాం, చింతలకుంటల మార్కెట్ దగ్గర తెచ్చినాం. ఈ బర్రెని 80,000కు తెచ్చినా నేను. ఇది దీని దున్నపిల్ల ఉంది. ఇది ఇప్పుడు 7 నెలలు దాటింది, ఇప్పుడు ప్రెగ్నెంట్, ఇది సుడితోటి ఉంది. ఇప్పటికి ఇది లీటర్న్నర లీటర్న్నర పాలు ఇస్తుంది ఇప్పటికి.
ఎంత ఇచ్చింది ఇన్నప్పుడు?
ఇంతకుముందుకి ఇది 4, 4.5 లీటర్లు ఇచ్చేది. ఇది ఇప్పటికి 2 లీటర్లు ఇస్తుంది, 2 పూటలు ఇస్తుంది. ఇప్పటికి పాలు లీటర్న్నర పాలు ఇప్పటికి ఇస్తుంది. ఇది మంచి బర్రె. అది 7 నెలలు చూడంటే లీటర్న్నర లీటర్న్నర 2 పూటల పాలు ఏ బర్రె ఇయ్యదు. ఈ బర్రె మాకు 2 సంవత్సరాలు దాటిపోయింది. అంటే ఇది రెండు ఈతలు వెళ్ళింది మా దగ్గర ఇప్పటికి. ఇది పూటకు 5 లీటర్లు చిల్లర ఇస్తుంది. ఇది మేము అప్పుడు 86,000 85,000 గుర్తులే నాకు, ఆ మధ్యలో తెచ్చినాం దీన్ని.
ఇది అజలాపురం దగ్గర తెచ్చినాం. మా బాబాయ్ బేరం చేస్తాడు, బర్ల బేరం చేస్తాడు, ఆయన దగ్గర తెచ్చినాం ఈ బర్రెని. ఇప్పుడు ఈ బర్రెని వచ్చేమో ఇది అజలాపురంలో తెచ్చినాం, మా దగ్గరనే, మా పక్క ఊర్లోనే. ఇది 1,15,000కి తెచ్చినాం. ఇది అప్పుడు తెచ్చినప్పుడు దీనికి ఆడదూడ ఉంది. ఇది 6 లీటర్ల చిల్లర ఇచ్చేది స్టార్టింగ్ 1,15,000. ఆడ ఈనాక పాలు చూసుకున్నాకనే దీన్ని మా దగ్గర తెచ్చినాం. మురువాళ్ళతోటి ఉండేది. 1,15,000కి తెచ్చినాం, 6 లీటర్ల చిల్లర ఇచ్చేది. ఇప్పుడు మేము తెచ్చి ఇది 10-12 నెలలు అవుతుంది దగ్గర దగ్గర. తెచ్చి ఇప్పుడు పాలు ఇస్తూనే ఉంది. ఇప్పటికి 4-4.5 లీటర్లు ఇస్తుంది ఇప్పటికి
5 నుంచి 6 వరకు ఇస్తాయి మీ దగ్గర మినిమం.
మినిమం.
ఈ పాలకు ఎంత ఉంది రేటు?
ఇప్పుడు మేము డైరీకి పోస్తాం డైరెక్ట్. మా దగ్గరికి ఏడికి ఆటో వస్తుంది, పాలు వెండి ఈడ పెడతాం, ఆటో వస్తుంది, dairy ఫామ్కు డైరెక్ట్ పోస్తాం మేము సెంటర్కి. మాకు 60 నుంచి 63, 64 రూపాయలు పడుతున్నాయి మాకు లీటర్కి.
63 లీటర్కు.
లీటర్కి
ఇప్పుడు ఎంత అవుతున్నాయి మీకు?
మాకు ఇప్పుడు 18 నుంచి ఒక 22, 23 లీటర్లు అవుతున్నాయి ఈ 4 బర్రెలు. ఇప్పుడు తగ్గినాయి, ఎండాకాలం అయితే తగ్గినాయి.
ఆహా.
ఇంకోటి 2 బర్రెలు కట్టినాయి, ఇంకా మిగతా 2 బర్రెలు ఇవి కట్టలేదు, జర తగ్గినాయి. ఇవి వేరే ఆవులకు పోవాలనే ఆలోచనతో చూస్తున్నాం మేము. ఇంతకుముందుకు 6 బర్రెలు ఉండే, 6 బర్రెలు ఉంటే 2 పాలు తక్కువ ఇస్తే అవి తీసేసినాం. మెల్లగా ఇంకిత గడ్డి పెట్టినాం మేము, ఇంకా 10-15 గుంటలు గడ్డి పెట్టినాము. ఆవులు తేవాలని ఆలోచన ఉంది.
అంటే ఇవి ఇట్లే ఉంచుకొని ఇంకో కొన్ని ఆవులు తెచ్చి చూద్దాం అనుకుంటున్నారు.
ఇవి మంచిగా ఉన్నాయి బాలు, మాకు నచ్చినవి సెలెక్షన్ చేసుకున్నాం కాబట్టి ఆ 2 బాలే కూడా అమ్మినాం. ఈ 4 మంచిగా ఉన్నాయి, ఇవి ఉంచుతాం.
ఇప్పుడు పూటకు 23 లీటర్ల వరకు ఇస్తున్నాయి అంటున్నావు కదా, పూటకా రెండు పూటలకు కలిపా?
2 పూటలకు ఇస్తున్నాయి, 2 పూటలకు ఇస్తున్నాయి.
రెండు పూటలకు కలిపి. ఆహా. ఇప్పుడు ఈ ఎన్ని రోజులకు కడతాయి బర్రెలు?
మామూలుగా అయితే 3 నెలలు 4 నెలలు కట్టాలి, కొంచెం టైం పడుతుంది. ఒకసారి సూదేసినప్పుడు నిలబడక మళ్ళీ 2-3 నెలలకు చెక్ చేస్తారు, అది సుడి లేదని చెప్పి మళ్ళీ ఏదో వచ్చినప్పుడు వేసి మళ్ళీ వేసి రిపీటెడ్గా వస్తుంది ఇది. ఈ రిపీటెడ్గా రాకుండా ఉండాలి అంటే ఇక ఈ ఇబ్బంది అవుతుంది. ఆవులకు మారదామనే ఆలోచన చేస్తున్నాం మేము. ఈ బర్రెలకు కాకుండా ఆవులకైతే రిపీటెడ్గా రాకుండా ఏం సెమన్ వేసినప్పుడు వస్తుందని ఆలోచన చేస్తున్నాం.
అంటే మీరు చెమంతోటే కట్టిస్తారా ఎప్పుడైనా?
సెమన్
అంటే మంచిగా నిలబడలేదా?
లేదు లేదు, సెమన్ నిలబడతలేదు, దానివల్ల ఇబ్బంది అవుతుంది బర్రెలకు. ఆ ఉద్దేశంతో మెల్లగా మారుదామని ఆవులకు షిఫ్ట్ అవుదామని చూస్తున్నాం.
ఆహా. వీళ్ళకు దానాగిన ఏమి ఇస్తారు పాలు బాగా ఇవ్వడానికి?
దాని మేము పత్తి చెక్క, మక్క పిండి, కందిపిండి 3 వేస్తాం. ఉప్పు ఉంటుంది, తవుడు ఉంటుంది. రోజు 2 పూటలు వేస్తాం మేము దాన, ఉదయం సాయంత్రం 2 పూటలు వేస్తాం దాన.
ఎంతెంత వేస్తారు ఒక్కో దానికి?
ఒక్కో దానికి పూటకు 2-2 కేజీలు వేస్తాం.
పూటకు 2-2 కేజీలు.
పూటకు 2-2 కేజీలు, ఉదయం 2 కేజీలు, సాయంత్రం 2 కేజీలు వేస్తాం.
అంటే అన్నింటికి ఒకటే తిరిగేస్తారా?
అన్ని పాలు ఇచ్చేదానికి దీనికి ఎక్కువ వేస్తాం, పాలు ఎక్కువ ఇచ్చేదానికి. పాలు తక్కువ ఇచ్చేదానికి కొంచెం తక్కువ వేస్తాం దాంట్లో. గడ్డి ఉంటుంది మా దగ్గర, పుష్కలంగా గడ్డి ఉంటుంది.
ఏమేం గడ్డి వాడుతురు?
సూపర్ నేపియర్ గడ్డి ఉంటుంది మా దగ్గర. సూపర్ నేపియర్ గడ్డి ఉంది, వరి గడ్డి ఉంటుంది. వరి గడ్డి, సూపర్ నేపియర్ గడ్డి ఆ 2 వేస్తాం.
ఇప్పుడు ఈ బర్రెలకు 4 బర్రెలు, ఇప్పుడు దూడలు ఉన్నాయి కదా, దూడలు సాదుకుంటారా అమ్మేస్తారా?
దూడలు సాదుకుంటాం మేము.
ఉమ్.
దూడలు ఇప్పుడు మా దగ్గర మొత్తం 6 దూడలు ఉన్నాయి.
ఉమ్.
6 దూడలలో 3 ఏమో దున్న పిల్లలు ఉన్నాయి, 3 ఏమో పడ్డ దూళ్ళు ఉన్నాయి.
ఉమ్.
మేము పడ్డ దూళ్ళు నమ్మము.
ఉమ్.
ఆ 2 దూళ్ళు 3 దూళ్ళు ఉన్నాయి, 3 దూళ్ళు అట్లే సాదుకుంటున్నాం.
ఉమ్.
వాటి తల్లులు 2 తల్లులు లేకున్నా వాటిని అమ్మినా కూడా ఈ దూళ్ళను నమ్మలేము మేము.
ఉమ్.
2 దూళ్ళు అట్లే ఉన్నాయి, అవే సాదుకుంటున్నాం మేము. దూళ్ళను నమ్మము మేము, మేమే సాదుకుంటాం.
ఉమ్. దూడ నమ్మరు.
గడ్డి ఉంది మా దగ్గర పుష్కలంగా ఉంది, మాకు షెడ్ ఉంది, అన్ని రకాలుగా వనరులు ఉంది కాబట్టి మేము దూళ్ళ నమ్మము, ఈయనే ఉంచుకుంటాం.
ఉమ్. దూడ నమ్మరు. ఆహా. ఇప్పుడు ఈ బర్రెలు 23 లీటర్లు అవుతున్నాయి అంటారు కదా, ఇప్పుడు మీకు ఎంత వస్తుంది నెల?
ఇప్పుడు 60 రూపాయలు, 63 రూపాయలు అట్లా పడుతుంది. దాని ఖర్చులు ఓన్ మాకు ఇప్పుడు అంటే ఇప్పుడు పాలు తగ్గినాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడైతే మాకు యావరేజ్గా అయితే ఒక 7,000 నుంచి 10,000 మధ్యలో వస్తుంది దాన ఖర్చులు ఓను.
ఎన్ని రోజులకు ఒకసారి?
10 రోజులకు ఒకసారి బిల్లు వస్తుంది మాకు.
ఉమ్.
7,000 నుంచి 10,000 మధ్యలో దాన ఖర్చులు ఓను మాకు ఇన్కమ్ అయితే వస్తుంది.
ఉమ్.
బర్రెల మీద
10 రోజులకు ఒకసారి బిల్లు వస్తుంది.
బిల్లు వస్తుంది.
నెలకు దానా ఖర్చు పోగా ఎంత మిగులుతుంది?
ఒక 20,000 చిల్లర మిగులుతుంది, 20,000 చిల్లర మిగులుతుంది.
20,000 చిల్లర మిగులుతుంది. అంటే పాలు ఎక్కువ ఇచ్చినప్పుడు ఎంత మిగిలేది?
ఎక్కువ ఇచ్చినప్పుడు మాకు అప్పుడు 35-40 వేలు వచ్చేది అప్పుడు స్టార్టింగ్లో.
ఉమ్.
అప్పుడు ఇప్పుడు ముదురు బర్రెలు అయినాయి. స్టార్టింగ్లో అప్పుడు పాలు ఎక్కువ ఉండేది.
ఉమ్.
బిల్లు 15 రోజులకు ఒకసారి మాకు 15 నుంచి 18,000 20,000 వచ్చిన రోజులు ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు పాలు తగ్గినాయి, బర్రెలు ముదురు బర్రెలు అయినాయి కాబట్టి పాలు తగ్గినాయి. ఇంకోటి మళ్ళీ మేము ఎక్స్టెండ్ చేయాలనుకోలేదు, ఆవులు తేవాలనే ఆలోచనతో బర్రెలను ఇక్కడితోటి ఆపినాం.
ఉమ్. ఉమ్.
లేకుంటే పాలు తగ్గినాయి కాబట్టి ఇంకేం తెచ్చేటోళ్ళం.
ఉమ్.
ఆవులకు షిఫ్ట్ కావాలి. ఇది పూర్తిగా ఎండిపోయినాక గడ్డి పెట్టాము, ఆ గడ్డి ఇంకా రెడీ కాలేదు.
ఉమ్.
గడ్డి వచ్చినాక ఇంకా ఆవులు తేవాలని ఆలోచన ఉంది.
ఇప్పుడు నువ్వు పాలు ఇవ్వాలన్నప్పుడు ఎట్లా గుర్తించి తెస్తావు?
ఇప్పుడు బర్రెలని మనం ఇన్ని 6-7 ఏళ్ళ నుంచి మేము ఈ బర్రెలను సాకుతున్నాం కాబట్టి మాకు ఐడియా ఉంటుంది.
ఉమ్.
ఎట్లా అంటే దాన్ని రొమ్ములు చూస్తాం, నాలుగు సమానంగా ఉన్నాయా లేవా, పాలనారం ఎట్లుంది, దాని తోక పొడుగుందా లేదా, కొమ్ములు ఎట్లున్నాయి, దాని తలకాయ ఎట్లా ఉంది, మూతి పొడుగుందా లేదా, ఇవన్నీ క్వాలిటీస్ అనేవి బర్రె పాలిచ్చే జాతిని బట్టి తెలుస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇవన్నీ గుర్తుండాలి. తోక ఎట్లుంది, దాన్ని నరాలు ఎట్లున్నాయి, పాల నరాలు, తలకాయ కొమ్ములు ఎట్లున్నాయి, ముందర మూతి పొడుగుందా చిన్నగా ఉందా, తలకాయ లా ఉందా లేదా, ఇవన్నీ చూసుకొని నచ్చిన బర్రెని సెలెక్షన్ చేసుకొని తెచ్చుకుంటాం మేము.
ఉమ్. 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 ఆహా, మీరు అవన్నీ చూసి గుర్తిస్తారా?
మేము 6-7 ఏళ్ళ నుంచి మాకు బర్రెల అనుభవం ఉంది కాబట్టి మేము ఇంతకుముందు కూడా తెచ్చి అమ్మిన రోజులు ఉన్నాయి.
ఉమ్.
నచ్చక ఫిల్టర్ చేసినాకనే ఈ నాలుగు మిగిలించుకున్నాం మేము,
ఉమ్. ఆహా, మంచిగా ఇచ్చేదాన్ని ఉంచుకున్నారు.
ఉంచుకున్నాం.
ఇప్పుడు గడ్డి నాలుగింటికి ఎన్ని ఎకరాలలో ఉంది?
మాకు ఇప్పుడు ఎకరం పైన ఉంది గడ్డి.
ఉమ్.
ఇప్పుడు నిన్న మొన్న ఇంకో 10 గుంటలు పెట్టాము.
ఉమ్.
ఈ అంత గడ్డి వీటికే, వరి గడ్డి కాక పచ్చి గడ్డి ఉంటుంది. సూపర్ నేపియర్ అంతా మాది.
ఉమ్. ఇప్పుడు మన రైతులు ఈ బర్రెలు సాదుకోవాలంటే ఎట్లా ఉంది అంటారు మీరు?
బర్రెలను సాదుకోవచ్చు కానీ దగ్గర ఉండే చేసుకోవాలి.
ఉమ్.
దగ్గరుండి మేము ఉదయం పాలు ఇచ్చేటప్పుడు ఒకసారి కడుగుతాం బర్రెలని. మళ్ళీ మధ్యాహ్నం 10, 11 ఆ టైంలో మళ్ళీ ఒకసారి నీళ్ళు ఆపి కడుగుతాం. మళ్ళీ సాయంత్రం 4, 5 మధ్యలో మళ్ళీ ఒకసారి బర్రెలకు నీళ్ళు ఆపుతాం, కడుగుతాం. రోజు 3 సార్లు బర్రెలను కడుగుతాం, నీళ్ళు ఆపుతాం.
రోజు 3 సార్లు కడుగుతారు.
ఎప్పటికప్పుడు పెండ తీసి నీట్గా ఉంచుకుంటాం, ఈడ ఉంటాం కాబట్టి.
ఇప్పుడు కడగడం వల్ల నీకు పాలు ఎక్కువ ఇస్తాయా?
దానికి బర్రెలని కడగడం వల్ల పాలు ఎక్కువ ఇవ్వడం అట్లా కాదు. బర్రె అనేది రోగాలు రాకుండా, దాని మీద ఈగ ఆలకుండా, దోమలు ఆలకుండా, బర్రెకు రోగాలు రాకుండా నీట్గా ఉంటుంది బర్రె. దాని ప్రాబ్లమ్స్ అంటే జబ్బులు ఏం రావు. కడగకుంటే పెండ అన్నీ పెట్టి బర్రె గలీజ్గా ఉందంటే దాని మీద ఆ పెండ ఈగలు ఆలుతాయి, దోమలు ఆలుతాయి, ఈగలు ఆలుతాయి, దానికి లేనిపోని రోగాలు వస్తాయి, బర్రె సుస్థ అవుతుంది.
ఇక్కడ ఫ్యాన్లు ఫిట్ చేసిర్రు కదా, దేనికి?
అవును, మేము ఈ ఎండాకాలం అవసరం ఉంటుంది. ఇంకోటి సాయంత్రం నిన్న మొన్న చలికాలంలో దోమలు ఉండేవి, ఆ దోమల కోసం అని ఫ్యాన్లు ఫిట్ చేసినాం. అట్లా పాలు పిండేటప్పుడు ఫ్యాన్లు ఆన్ చేస్తాం. నైట్ దోమలు ఏమైనా ఉన్నాయనిపిస్తే ఫ్యాన్లు ఆన్ చేస్తాం.
మ్యాట్లు వేసిర్రు కదా, మ్యాట్లు దేనికి?
అవును, మ్యాట్లు ఏమైందంటే ఫస్ట్ షెడ్ కట్టినాం మేము. షెడ్డు ఇది సీసీ పోసి చేసినాం. దీన్ని సీసీ పోసి చేసినాం కదా, గట్టిగా ఉంటుందని మేము అనుకున్నాం. గట్టిగానే ఉంది కానీ అది మూత్రం పోసి మేము రోజు 3 సార్లు కడుగుతాం కదా బర్రెలని, ఇది నున్నగా అవుతుంది. ఇది నున్న గచ్చ అనేది నున్నగా అయ్యి బర్రెలు జారుతున్నాయి.
ఆహా.
ఇట్లా జారొద్దన్న ఆలోచనతో మ్యాట్లు వేసిన. ఈ రబ్బర్ మ్యాట్లు ఇవి ఫిక్స్డ్ మ్యాట్లు అంటారు, ఇవి లాకింగ్ సిస్టమ్ అంటారు దీన్ని.
ఆహా.
లాకింగ్ సిస్టమ్ మ్యాట్లు తెచ్చి హైదరాబాద్ నుంచి తెచ్చి దీంట్లకు మ్యాట్లు వేసినాం.
ఇది ఎంత కోటి వచ్చింది?
3200 ఒక మ్యాటు.
ఎన్ని మ్యాట్లు వేసిర్రు?
ఇప్పుడు 6 మ్యాట్లు ఉన్నాయి.
6 మ్యాట్లు వేసిర్రు.
6 మ్యాట్లు ఉన్నాయి. 3200 ఒక మ్యాటు.
నున్నగా జారకుండా వేసిర్రు.
ఒక్కొక్కటి జారదు. బర్రెకు ఏమైంది అంటే మెత్తగా వండుకుంటుంది. గచ్చ మీద వండినప్పుడు ఏమైందంటే ఈ పక్కలు మొత్తం చెడిపోతాయి. పండుకున్నప్పుడు లేచినప్పుడు గీరుకుంటుంది. గీరుకొని ఏమైంది అంటే బ్లడ్ వస్తుంది, రక్తం వచ్చి ఏమైతే దోమలు ఆలుతాయి. దోమలు ఆలి దానికి ఏదైనా ఇన్ఫెక్షన్లు అవుతాయి.
ఆహా.
ఆ ఉద్దేశంతో దానికి ఏం గీరుకోవద్దు, ఏది కావద్దు అన్న ఉద్దేశంతో ఈ మ్యాట్లు వేసినాం మేము.
ఇప్పుడు మీరు ఒకరిని పెట్టుకురు కదా, బర్రెల కోసమే పెట్టుకురా?
బర్రెల కోసం అని కాదు కానీ మాకు అంటే రకరకాల వ్యవసాయం పనులు ఉన్నాయి. పల్లి పని, వరి చేను, కోళ్ళ ఫారం ఉంది, బర్రెల పని, టమాటా చేను, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మాకు ఎటన్నా ఊరికి పోయినా, ఎటన్నా లేకుంటే మేము ఎటన్నా పోవాల్సి వచ్చిన ఫంక్షన్లు ఉంటాయి, ఏమైనా పనులు ఉంటాయి. ఆ పనికి ఈ పని అడ్జస్ట్ కాకుండా ఒక మనిషికి మాకు పెండ తీసడానికి, లేకుంటే ఏమన్నా గడ్డి కోస్తానికి దాన్ని తినుకుంటుందని మాకు తోడుగా ఒక మనిషిని యూపీ అతన్ని, ఉత్తరప్రదేశ్ అతన్ని ఒక్కరిని పెట్టుకున్నాం. మాతో పాటు పని చేస్తాడు.
అన్ని పనులకు యూజ్ చేసుకుంటారు. అన్ని పనులకు.
మాతో పాటు పని చేస్తాడు. ఆయన కోళ్ళు బర్రెల పని చూస్తుంటాడు. మేము ఏమన్నా మిగతా వ్యవసాయం పని ఏమైనా ఉంటే మేము చూస్తాం. ఆయన ఎప్పుడు ఈడనే ఉంటాడు, ఈయనే ఉంటాడు కాబట్టి ఆయన ఈ పని చూసుకుంటాడు.
ఎంత ఇస్తారు?
మేము మిగతా వ్యవసాయం పనులు ఏమైనా ఉంటే మేము చేసుకుంటాం.
ఆయనకు నెలకు 15,000 ఇస్తాము.
నెలకు 15,000 ఇస్తారు.
నెలకు 15,000 ఇస్తాము.
కోళ్ళు బర్రెలు అన్నీ చూసుకుంటాడు.
ఆయన ఫుడ్ అంతా మేమే చూస్తాం. మాతో పాటే తింటాడు, మాతో పాటే ఉంటాడు. మేము తినేటప్పుడు మాతో పాటు తింటాడు ఆయన. కోళ్ళు బర్రెలు పని ఏమైనా ఉంటే చూస్తాడు ఆయన.
ఇప్పుడు బర్రెలు సాదుకోవడం ఎట్లుంది అంటారు మీరు?
బర్రెలను ఆదుకోవచ్చు, మంచిగానే ఉంది, కానీ దాని మీద ఐడియా ఉండాలి, చేయగలగాలి. ఇప్పుడు మా బర్రెలు చూసిరు కదా ఎంత నీట్గా ఉన్నాయి, అట్లా మెయింటైన్ చేయగలగాలి. దానికి సరిపడా గడ్డి ఉండాలి ఫస్ట్. గడ్డి సరిపడా గడ్డి ఉండాలి. దానికి ఎప్పుడు ఏం చేయాలి, ఎట్లా ఉంచుకోవాలి అనేది మా బర్రెలను చూడండి, ఇంత పెండ కూడా ఉంటుంది ఏ బర్రెకు. ఎప్పటికప్పుడు పెండ తీసి నీట్గా ఉంచుకుంటాం మేము. అట్లా చేయగలగాలి. ఆ ఇంట్రెస్ట్ ఉండి చేస్తేనే బర్రెలను పెట్టుకోవాలి. బర్రెలను కట్టేసాం కట్టేసాం ఏటో పోయినామా ఎన్నో తిరిగినామా అని ఉంటే ఇది ఎన్ని ఎండిపోతుంది, పాలు ఇవ్వవు, లాస్ అవుతుంది. dairy farm లాస్ అయ్యేది అక్కడే. ఆయన ఎన్నో ఉంటాడు, ఎన్నో చేస్తాడు, దానివల్ల లాస్ అవుతుంది చాలామంది. అట్లా చేయదు.
మీకైతే ఇప్పుడు మంచిగానే ఉంది.
ఇంట్రెస్ట్ ఉండి దగ్గర ఉండి చేసుకుంటా అన్న వాళ్ళు మాత్రమే చేయాలి. లేదు నేను జీతగాన్ని పెడతాను, నేను అది చేస్తా ఇది చేస్తా అంటే ఆ పని చేయకుండా అవే డబ్బులు పెట్టి వేరే పని చేసుకోవడం మంచిది. ఈ పని అయితే చేయొద్దు.
సొంతం చేసుకుంటేనే మంచిగా ఉంటుంది.
సొంతం చేసుకోవాలి. వీలైతే మనతో పాటు మనిషిని పెట్టుకోవాలి. కానీ మనిషి ఉండు కదా అని చెప్పేసి మనం ఏటో ఊర్లు తిరుగుతాం అని అంటే vyavasayam పని నడవదు, చేయొద్దు. ఈ dairy farm అయితే అసలే నడవదు. దానికి ఏదన్నా అవుతుంది, వాడు చూడడు, పోతాడు, పంతాడు. మనం చూసుకోవాలి, మనం వీడి ఉంటే. అట్లా లేకుంటే మాత్రం చేయొద్దు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you sir.
Thank you అండి.